Bharat today Telugu news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెచ్చిన భూభారతి పోర్టల్కు సంబంధించిన రెవెన్యూ సదస్సులు ఈరోజు ఆదిలాబాద్ స్థానిక మండల కార్యాలయంలో జరిగాయి. ఈ రెవెన్యూ సదస్సులు మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు జరుగుతాయి. గత ప్రభుత్వం ధరణి పోర్టల్ తీసుకుని వచ్చి రైతులను చాలా ఇబ్బందులకు గురి చేసింది. అందుకే ఈ ప్రభుత్వం మొదట పైలట్ ప్రాజెక్టుగా జిల్లాకు నాలుగు గ్రామాలు తీసుకుని ఏ సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారో తెలుసుకుని వాటికి పరిష్కారం కోసం సాఫ్ట్వేర్లో సవరణ చేసి భూభారతి పోర్టల్ తీసుకుని వచ్చారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా అడిషనల్ కలెక్టర్ విజేందర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యుడు మలిపెద్ది సుధీర్ రెడ్డి హాజరయ్యారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ భూ సమస్యలు పరిష్కారం చేసుకోవాలని ఆయన తెలియజేశారు.
మన telangana రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మనకు పైలట్గా నాలుగు మన్ జిల్లాలలో ఒక్కొక్క మండలంలో ఈ భూభారతి చట్టం తెచ్చిన తర్వాత ఎటువంటి సమస్యలు ఉన్నాయన్న దాని మీద పరిశీలన చేసి వాటి మీద సాఫ్ట్వేర్లో కొన్ని మార్పులు చేసి మనకి ఇప్పుడు మిగతా మండలాల్లో కూడా ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించమని ఆదేశాలు ఉన్నాయి. మనకి ఈ రోజు నుంచి ఇరవై తారీఖు వరకు ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలో రెవెన్యూ గ్రామంలో రెండు టీములు, మండలానికి రెండు టీములు, తహసీల్దార్ స్థాయి అధికారి ఒక టీము, డిప్యూటీ తహసీల్దార్ అధికారి ఒక టీంతోని బృందాలు ఈ రోజు నుంచి గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతున్నది. ఆ గ్రామాల్లో ఎటువంటి సమస్య రెవెన్యూ సంబంధించిన ధరణిలో ఉన్న జరిగిన తప్పులను సరిదిద్దడానికి ఈ భూభారతి పోర్టల్లో తీసుకొచ్చి దాంట్లో ఏ అయితే మాడ్యూల్లో వాటికి ఈ దరఖాస్తు ఫారంలో గైడ్ చేసి వాళ్ళ దరఖాస్తు నింపడానికి కూడా టీమ్స్ని పెట్టి ఆ ధర రైతులకి మేలు చేసే విధంగా ఆ సమస్యను తీర్చే విధంగా ఈ తీసుకొచ్చడం జరుగుతుంది. రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఇంకెవరైనా సిటీలో ఉండి గ్రామంలో లేని వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నట్లయితే భూభారతి పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి ఇరవై తారీఖు వరకు మండల ఆఫీసులో కూడా ఎవరైనా దరఖాస్తు చేసుకున్నట్లయితే వాటిని పరిశీలించి అక్టోబర్ ఆగస్టు పద్నాలుగు వరకు వీటిని కూడా పరిష్కరించామని మాకు ఆదేశాలు ఉన్నాయి. ఆ ప్రకారంగా మా రెవెన్యూ అధికారులందరూ కూడా గ్రామాల్లో ఈ రోజు నుంచి ఇరవై తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించి దరఖాస్తులను తీసుకొని వాటిని పరిశీలించి క్షుణ్ణంగా చేసే వాటిని అన్నిటి కూడా ఆగస్టు పద్నాలుగు వరకు పరిష్కరించడం జరుగుతుంది.
మన telangana ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు వేముల revanth reddy గారి అధ్యక్షతన, రెవెన్యూ మంత్రి మన శ్రీనివాస్ రెడ్డి గారి ఆదేశానుసారము రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో ధరణి పోర్టల్ తీసి భూభారతి అని తీసుకొచ్చి కొత్తగా తీసుకొచ్చి ఈ జిల్లాలో నాలుగు విలేజ్లు ఫస్ట్ పైలట్ ప్రాజెక్టు పెట్టి అక్కడ వచ్చినటువంటి సమస్యలన్నీ ఏమున్నాయి, ఎట్లా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ రోజు నుంచి మా దగ్గర భూభారతి కార్యక్రమం స్టార్ట్ అయింది. ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ అందరికి కూడా అవగాహన కల్పించి ఎంఆర్ఓ ఎంఆర్ఓ స్థాయి అధికారి ఇంకొకరు పెట్టి ఆఫీసర్లను పెట్టి వాళ్ళే మీ సమస్యలు తీసుకొస్తే వాళ్ళే రాసుకొని ప్రజలందరికీ తెలియజేసి ఈ సమస్యలన్నీ తీర్చాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని స్వాగతిస్తూ పేద ప్రజలందరూ కూడా ఎవరెవరైతే రెవెన్యూ పాస్బుక్లు ఉన్నారో అందరూ కూడా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం తోడ్పడుతుంది. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ భూములు రేట్లు పెరగడం వల్ల ఈ ప్రాంతంలో ఇప్పుడే మా మిత్రుడు వచ్చి మేము ప్లాట్లు కొన్నాం, అది రెవెన్యూ భారత్లో వచ్చిందని చెప్పి పాస్బుక్లు వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నాడు. అవన్నింటినీ కూడా సమకూర్చి అవన్నింటినీ కూడా శూన్యంగా జేసీ గారు, కలెక్టర్ గారు అన్నీ కూడా ఎన్ని అయితే అప్లికేషన్లు వస్తారో అవన్నీ కూడా తీర్చాలని ఆలోచనతో చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఖచ్చితంగా ఈ భూభారతి తీసుకొచ్చి అవన్నీ కూడా నెరవేరుస్తామని తెలియజేస్తాం.